అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎట్టకేలకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదహారో విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున మన ప్రధానమంత్రి మోదీ గారు మనకు యావత్మాల్ సభలో, అంటే గుజరాత్ దగ్గర యావత్మాల్ సభలో మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి. ఇక ఈ డబ్బులు వీరికి మాత్రమే జమ అవుతుందని కేంద్రం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఎవరికి జమ అవుతుంది, ఎంత డబ్బులు అనేది వేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా మనకు pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక పదహారు విడత డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నేపథ్యంలో మనకు కేంద్ర ప్రభుత్వం ఈ పదహారు విడత డబ్బులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు మనకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఈ రెండు ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదహారు విడత డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే మీకు ఏదైనా సరే గతంలో pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారికి కూడా పెండింగ్ డబ్బులు కూడా జమ అవుతాయని కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి అంశంలో మనకు పదిహేను విడత పెండింగ్ డబ్బులు అలాగే పదహారు విడత డబ్బులను కూడా జమ చేస్తామని కేంద్రం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారని మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.